Hello, good evening, welcome back to my channel Kalumula Vara Tours. ఇక ముందు తిరుపతి వెళ్ళే వాళ్ళు కొద్దిగా ట్రావెలింగ్లో ఇబ్బంది ఫేస్ చేయాలన్నమాట. అదేంటంటే ఎలా అయితే మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది రెనోవేషన్ వర్క్ జరుగుతుందో సేమ్ అలాగే తిరుపతి రైల్వే స్టేషన్ కూడా రెనోవేషన్ వర్క్లో ఉందన్నమాట. అందుకని చాలా ట్రైన్స్ని తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి దగ్గరలో ఉన్న తిరుచానూరు అనే రైల్వే స్టేషన్కి షిఫ్ట్ చేశారనమాట. సో మన హైదరాబాద్ నుంచి అన్నా, చెన్నై నుంచి అన్నా, ఒంగోలు నుంచి అన్నా వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఆ రైల్వే స్టేషన్కి వెళ్తాయన్నమాట, తిరుపతికి అయితే వెళ్ళవు. సో ఆ రైల్వే స్టేషన్ తిరుపతి రైల్వే స్టేషన్కి జస్ట్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో అంత ప్రాబ్లం అయితే కాదు. అండ్ రిటర్న్లో వచ్చే ట్రైన్స్ కూడా, అంటే రిటర్న్లో హైదరాబాద్కి రావాలనుకునే ట్రైన్స్, చెన్నై వెళ్ళే ట్రైన్స్ కూడా ఆ రైల్వే స్టేషన్ నుంచే మోస్ట్లీ స్టార్ట్ అవుతాయి అని చెప్తున్నారు. సో ఒకవేళ మీకు కనుక తిరుపతి వెళ్ళే ప్లాన్ ఉంటే, లేకపోతే తిరుపతి నుంచి హైదరాబాద్, చెన్నై ఆర్ ఒంగోలు వచ్చే ప్లాన్స్ ఉంటే ఒకసారి మీరు ఇవన్నీ చూసుకోండి. మీ ట్రైన్ తిరుపతికి రీచ్ అవుతుందా లేకపోతే తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుందా లేదా అని చూసుకొని మీ ప్లాన్ని ప్రిపేర్ చేసుకోండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ట్రావెల్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.